కృష్ణా జిల్లాలో ఆ నాయకుడికి తిరిగేలేదు. పార్టీ ఏదైనా విజయం మాత్రం ఆయనకు పక్కా. అందుకే ఆయనకు టికెట్ ఇచ్చేందుకు, పోటీకి నిలిపేందుకు నాయకులు వెనుకాడరు. ఆయనే మాజీ మంత్రి ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి. మాస్ లీడర్గా మంచి పేరు సంపాదించుకున్న పొలిటీషియన్ ఆయన. కొలుసు పార్థసారథి గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. కొలుసు పార్థసారథి పంతొమ్మిది వందల అరవై ఐదు ఏప్రిల్ పద్దెనిమిదిన ఏపీలోని కృష్ణా జిల్లాలో కరకంపాడు గ్రామంలో రాజకీయ నేపథ్యం గల కుటుంబంలో జన్మించారు. ఆయన తండ్రి కొలుసు పెదరెడ్డయ్య యాదవ్. ఆయన ప్రముఖ రాజకీయ నేత. కృష్ణా జిల్లా కరకంపాడులో జన్మించిన రెడ్డయ్య యాదవ్ రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగారు. ముందు ఉయ్యూరు నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆ తర్వాత పలు అసెంబ్లీ కమిటీల్లో సభ్యుడిగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో టీడీపీ టికెట్పై బందరు పార్లమెంట్ స్థానం నుంచి తొలిసారి ఎంపీగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత కాంగ్రెస్లో చేరి పీసీసీ కార్యదర్శిగా కూడా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి తొంభై ఒకటి వరకు అఖిల భారత యాదవ మహాసభ అధ్యక్షుడిగా కూడా కేపీ రెడ్డయ్య పనిచేశారు. ఆయన వారసుడిగా రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు Penamaluru M L A Parthasarathy. Parthasarathy inter Saint Joseph junior కాలేజీలో పూర్తి చేశారు. బీటెక్ సిబిఐటిలో చేరి మధ్యలోనే చదువును ఆపేశారు. ఆ తర్వాత రాజకీయాలపై ఆసక్తితో రాజకీయ అరంగేట్రం చేశారు పార్థసారథి. కాంగ్రెస్ పార్టీలో ఎంతో యాక్టివ్గా పనిచేసేవారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా ఆయన పనితనం గుర్తించారు. పార్టీలో సముచిత స్థానం కల్పించారు. రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఉయ్యూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఆయనకు టికెట్ ఇచ్చారు. ఈ ఎన్నికల్లో ఆయనకు విజయం వచ్చింది. మొదటిసారి ఎమ్మెల్యేగా పార్థసారథి ఎన్నికయ్యారు. నియోజకవర్గాల పునర్విభజన తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పార్థసారథి పెనమలూరు నియోజకవర్గం నుంచి రెండోసారి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. కాంగ్రెస్ పార్టీ రెండోసారి అధికారాన్ని చేపట్టింది. వైఎస్ఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. వైఎస్ రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో పశుసంవర్ధక, dairy development, fisheries, veterinary university శాఖల మంత్రిగా పనిచేశారు కొలుసు పార్థసారథి. వైఎస్ఆర్ అకాల మరణంతో రోసయ్య ముఖ్యమంత్రి అయ్యారు. రోసయ్య ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే శాఖలకు పార్థసారథి మంత్రిగా కొనసాగారు. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా కిరణ్ కుమార్ రెడ్డి వచ్చారు. ఆయన మంత్రివర్గ పునర్నిర్మాణంలో పార్థసారథికి సెకండరీ ఎడ్యుకేషన్ మంత్రిగా అవకాశాన్ని ఇచ్చారు. అయితే ఏపీ విభజనకు కాంగ్రెస్ నిర్ణయం తీసుకోవడంతో ఈ నిర్ణయాన్ని విభేదించి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు పార్థసారథి. జిల్లాలో సమైక్యాంధ్ర ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. రెండు వేల పద్నాలుగులో పార్థసారథి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. అయితే ఆయనకు మచిలీపట్నం ఎంపీగా టికెట్ ఇచ్చారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. టీడీపీ నేత కొనకళ్ళ నారాయణరావు ఎంపీగా ఈ ఎన్నికల్లో గెలుపొందారు. రాష్ట్రంలో పార్టీ ఓటమి పాలైంది. అయినా జగన్ వెంటే నడిచారు పార్థసారథి. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో పెనమలూరు నుంచి పోటీ చేశారు. ఈ ఎన్నికల్లో టీడీపీ నేత బోడె ప్రసాద్పై పదకొండు వేల మూడు వందల పదిహేడు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. పెనమలూరు అసెంబ్లీ స్థానం నుంచి రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో పార్థసారథి వైసీపీ అభ్యర్థిగా విజయాన్ని సాధించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయనకు మంత్రిగా అవకాశం ఇస్తారని అందరూ అనుకున్నారు. కానీ తొలి మంత్రివర్గ విస్తరణలో అవకాశం ఇవ్వలేదు.
రెండోసారి మంత్రివర్గ విస్తరణలో అయినా ఆయనకు అవకాశం వస్తుందని అనుకున్నారు. ఈ సమయంలో కూడా ఆయనకు మంత్రి పదవి ఇవ్వలేదు. ఇక ఎంతో మదనపడ్డారు పార్థసారథి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పెనమలూరు నుంచి ఆయనకు టికెట్ ఇచ్చేందుకు కూడా జగన్ ఆసక్తి చూపించలేదు. దీంతో ఇటీవల చోటు చేసుకున్న రాజకీయ పరిణామాల నేపథ్యంలో పార్థసారథి వైఎస్ఆర్సీపీని వీడారు. టీడీపీలో ఆయన చేరేందుకు చర్చలు జరిపారు. దీంతో పెనమలూరు, నూజివీడు అసెంబ్లీ స్థానాల్లో ఏదో ఒక స్థానం నుంచి పార్థసారథిని బరిలోకి దింపాలని టీడీపీ భావించింది. ఈ క్రమంలోనే ఈ రెండు నియోజకవర్గాల్లో సర్వే నిర్వహించింది. టీడీపీ నూజివీడు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న ముద్దరబోయిన వెంకటేశ్వరరావును ఒప్పించేందుకు టీడీపీ ప్రయత్నించింది. అయితే వెంకటేశ్వరరావు ఒప్పుకోలేదు. దీంతో నూజివీడు అసెంబ్లీ స్థానానికి ఇన్ఛార్జిగా మాజీ మంత్రి కొలుసు పార్థసారథిని టీడీపీ నియమించింది. ఇక ఇటీవల చంద్రబాబు ప్రకటించిన లిస్టులో నూజివీడు టికెట్ను పార్థసారథి కేటాయించారు. టీడీపీ తరపున ఇక్కడ బరిలో ఆయనే ఉండనున్నారు. కొలుసు పార్థసారథి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ సమక్షంలో టీడీపీలో చేరారు. ఇక ఆయన కుటుంబం గురించి చూస్తే ఆయన భార్య పేరు కె కమలాలక్ష్మి, ఆయనకు కుమారుడు నితిన్ కృష్ణ. ఇక ఆయన ఆస్తి సుమారు పది కోట్ల రూపాయల వరకు ఉంటుందంటారు. ప్రకాశం జిల్లా కనిగిరి ఎమ్మెల్యే బుర్రా మధుసూదన్ యాదవ్, పార్థసారథి ఇద్దరు వియ్యంకులు. నితిన్ కృష్ణకు బుర్రా మధుసూదన్ యాదవ్ కుమార్తె అమృత భార్గవనిచ్చి వివాహం చేశారు. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా పెనమలూరు నుంచి పోటీ చేసి గెలుపొందారు పార్థసారథి. టీడీపీ జనసేన కూటమి ప్రకటించిన అభ్యర్థుల జాబితాలో పార్థసారథికి చోటు దక్కింది. ఏలూరు జిల్లా నూజివీడు నుంచి ఆయన పోటీ చేయనున్నారు. శాసనసభ సభ్యుడిగా పోటీ చేసిన ప్రతిసారి ఆయనకు విజయం వచ్చింది. మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నూజివీడు నియోజకవర్గంలో గెలుపు ఏ పార్టీదని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.